మనం నిన్నటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాం, యాత్ర టూ అనేది ఏ రాజకీయ పార్టీని ఏ పార్టీ అధ్యక్షుడిని కూడా ఇన్సల్ట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి కేంద్రంగా తీసిన సినిమా కాబట్టి డెఫినెట్లీ ఆయన జీవితంలో కొన్ని కీలకమైనటువంటి సన్నివేశాలను పొందుపరుచుకుంటూ ఒక సినిమాను సినిమాగా, బయోపిక్ను బయోపిక్గా తీశారు. ఎవరైనా కూడా వెళ్ళి ప్రశాంతంగా సినిమా చూసి రావచ్చు అని. పైపెచ్చు ఇందులో చంద్రబాబు నాయుడు గారి చాణక్యాన్ని, ఆయన తెలివితేటను కూడా ఈ సినిమా దర్శకుడు చూపించలేదా? చూపించలేదా? జగన్ తెలివైనోడు, ఆవేశపరుడు అనుకున్నాం. కూల్చాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కూల్చేసేవాడు, కానీ పద్దెనిమిది మందితో మాత్రం రాజీనామా చేయించి తన పార్టీకి ఇటుకలు పేర్చుకుంటున్నాడు అన్నది చంద్రబాబు గారికి పాజిటివ్ ఆ డైలాగ్ కాదా? అంతెందుకండి బాబు, అంతెందుకు, ఇంకొక సీన్ ఉంటుంది, ఎంత హైలైట్ ఉంటుంది. జగన్ గారు తెల్లవారుజామున లేచి తెల్లవారుజామున లేచి ఏదో చేసుకుంటూ ఉంటే వాళ్ళ భార్య గారు అడుగుతారు ఆ పాత్రధారి, ఏం రెండు గంటల ముందే లేచావే అంటే, ఓడిపోయినాం కదా మళ్ళీ గెలవాలి అని అంటే పని చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి జగన్ గారు చెబుతుంటే, at the same time Chandrababu గారు కూడా ముందే లేచి పని చేసుకుంటే గెలిచారు కదా సార్, మరి మనం రెండు గంటలు ఎక్కువ నిద్రపోవచ్చు కదా అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు అంటే, మనం గెలిచింది జస్ట్ ఒక పర్సెంట్ ఓడి శాతం తేడా, అక్కడ ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ గెలవాలనుకునే కసితో వాళ్ళు రెండు గంటల ముందు లేచి మనల్ని ఎలా ఓడించాలని చెప్పి ప్రణాళికలు రచిస్తుంటారు అని. ఇవంతా చంద్రబాబు గారికి చాలా పాజిటివ్. అంటే తాను ముందే కొంచెం అంటే గెస్ చేయగలుగుతున్నారు, ఎదుటి వాళ్ళ వ్యూహాన్ని కౌంటర్ చేసే విధంగా ఆలోచిస్తున్నారు అని చాలా బాగుంటాయి. కానీ కొందరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అండ్ కొందరు జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, వీళ్ళు వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి ఎందుకు గోల చేస్తున్నారో, ఆ గోల చేసి ఆ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల చేత ఎందుకు తన్నులు తింటున్నారో నాకు నిజంగా అర్థం కావట్లేదు. నాకు నిజంగా అర్థం కావట్లేదు. అరే సినిమా తెలిసిపోతున్నారా తెలియకపోతున్నారా, బ్రహ్మాండంగా ఉంటుంది రా బాబు సినిమాని సినిమాలాగా చూడండి. నచ్చకుండా విమర్శ చేస్తే ఓకే, తప్పేం లేకపోవచ్చు. కానీ చూసారా ఆ విజయవాడలో ఏమంటారు జీ త్రీ అనే థియేటర్స్ ఉన్నాయా, అదే అనుకుంటా, అదేదో కాంప్లెక్స్, అందులో అట ఆడ నీట్గా వీళ్ళు మనం కుల ప్రస్తావన తీసుకురాగలేము కాబట్టి తీసుకురాలేకపోతున్నాం, కానీ వాళ్ళు ఒక దగ్గర గుంపు గ్యాదర్ అయ్యి జగన్ మీద ఏంటి అవి, ఆ పదాలేంటి, ఆ స్లోగన్స్, బా దారుణం రా బాబు ఆ స్లోగన్స్ ఏంటి ఆ థియేటర్ దగ్గర. ఆ వీళ్ళు ఒక గుంపు ముందే మాట్లాడుకొని గుంపు వెళ్ళి వాళ్ళు నెగిటివ్ స్లోగన్, నెగిటివ్ కాదు ఇంకా మనం మనం చెప్పలేము, అంత దారుణంగా ఇస్తూ ఉన్నారు. ఇన్ కేసు అక్కడ ఇంకా అంతమంది జగన్ ఫ్యాన్స్ కనుక గుమిగూడారు అనుకోండి, మరి కొట్టుకోక ఏం చేస్తారు? ఆ కొట్టుకోక ఏం చేస్తారు? నిన్న చూసాం ఐమాక్స్ థియేటర్లో ఆ జగన్మోహన్ రెడ్డి గారే ఆ పాత్రధారి వచ్చి అక్కడికి వచ్చినప్పుడు బాగా ఎమోషనల్గా ఉన్నప్పుడు ఆ బూతులేంటి, అవి వినగలిగే బూతులా? మరి బై డిఫాల్ట్గా నువ్వు కావాలని అక్కడికి వెళ్ళి రెచ్చగొట్టి బూతులు మాట్లాడుతుంటే ఇటు సైడ్ వీళ్ళు కొట్టకొని ఉంటారా? వీళ్ళకే ఎమోషనే కదా. నీకు ఒకరికి భావోద్వేగం ఉండి, నీకు ఒకరికి ఆయన మీద నీకు ఆయన మీద ద్వేషం ఉండి అకారణంగా నువ్వు తిడుతూ బూతులు తిడుతూ అంటే ఇటు సైడ్ వీళ్ళు కొట్టకుండా ఏం చేస్తారు? నాకు నాకు అర్థం నాకు తెలియక అడుగుతారు. నీది ఒక్కదే తిట్టే రక్తం అయితే వీళ్ళది కొట్టే రక్తం కూడా కదా. అయ్యా పవన్ కళ్యాణ్ డైలాగే ఉంటుంది కదా, బలమున్నోడు కొడతాడు, భయం ఉన్నోడు అరుస్తాడు అని. నువ్వు ఒకరివో ఇద్దరు వాటికి పోయి, నలుగురు ఐదు మంది వాటికి పోయి రచ్చ చేద్దాం బూతులు తిడదామంటే ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు కొట్టక? అంత అవసరం లేదంటున్నా నేను. మీకు సినిమా సినిమాలాగా చూసి బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసేటట్లయితే రావచ్చు, పోవచ్చు. లేకపోతే పోవడం ఎందుకు, ఎక్కువ తన్నులు తినడం ఎందుకు, పోవడం ఎందుకు, తన్నులు తినడం ఎందుకు? అండ్ విజయవాడలో ఆ బ్యాచ్ ఎవరో ఆన్లైన్ ఏంటి ఆ బూతులు, అంత దారుణమైన బూతులు అవసరమా? థియేటర్ల దగ్గరికి వెళ్ళేసి ఇదేమి చెత్తనో నాకు అర్థం కాదు. ఇటువంటి చెత్త ఏందో నాకు అర్థం కాదు. మరి కుమ్ముతారంటే కుమ్మకేం చేస్తారు? మళ్ళీ కొట్టారని చెప్పి ఇలా మీడియాలో కథనాలు ఒకటి కొట్టకేం చేస్తారు? వాడు తిడుతుంటే ఏం చేస్తారు మరి? బస్ ఎంత సమ్మగున్నాయి తిట్లని వింటారా? వాడి అభిమానం అయితే వీళ్ళది అభిమానమేగా, వాడి ద్వేషం అయితే వీళ్ళది ప్రేమగా, అంతే కదా. రెండు చేతులు కొడితేనే కదా క్లాప్స్, ఒక చేతి రావుగా. వాడు అరుస్తుంటే వీడు గుద్దుతున్నాడు. ఎందుకు కొడుతున్నాడో ఆ డైలాగులు వినాలి వీళ్ళు. జగన్ ఫ్యాన్స్ అరాచకం అని చెప్పి కథనాలు ప్రసారం చేస్తున్నారు.